హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను మునగాకు ఆకు శుభ్రంగా కడిగేసుకొని ఇలాగా ఆరబెట్టేసుకున్నానండి. ఒక పెనంలో శనగపప్పు ఒక స్పూను వేసుకున్నాను, టీ స్పూన్ తోటి. అదే అర స్పూన్ తోటి, అంటే నాకున్న క్వాలిటీని బట్టి నేను వేసుకున్నాను ఆకు. అర టీ స్పూన్ పప్పు అర స్పూను.
పొట్టు మినపప్పు వేసుకున్నానండి.
అందులో కొద్దిగా నూనె వేసుకొని వేయించుకున్నాను. ఇలా దోరగా వేయించుకొని 3 మిరపకాయలు ఎండుమిర్చి వేసుకున్నాను. ఎక్కువైతే కారం, ఇదే కారం వచ్చేసిందండి మాకు. కొద్దిగా జీలకర్ర, రాళ్ళ ఉప్పు, టేస్ట్కి తగ్గ రాళ్ళ ఉప్పు వేసుకోండి మీరు. అది పక్కన ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఒక కప్పు, నాకు ఈ కప్పు అయిందండి మునగాకు, కప్పుతో వేసుకున్నాను. అది ఒకసారి దోరగా వేయించేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంటే ఆకు కరకరలాడేలాగా వేయించుకోవాలి. అదిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోండి. అదే బెనలో అదే కప్పుతోటి కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకోవాలి. వేయించేసుకొని అదే ప్లేట్లో ఇంకో ప్లేట్లోకి తీసుకొని అది చల్లారబెట్టుకోవాలండి. చింతపండు కొద్దిగా టేస్ట్కి తగ్గ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే పులుపు వచ్చేస్తుంది. నా క్వాలిటీ కింద వేసాను నేను. అది మునగాకు మిక్సీలో మునగాకు, మిరపకాయలు, కరివేపాకు కలిపి ఒకసారి మిక్సీ చేసానండి. మరీ మెత్తగా ఆడలేదు, ముందు కొద్దిగా కచ్చాబచ్చాగా ఆడి అందులో మనం వేయించిన పప్పులు ఉన్నాయి కదా, అందులో వేసి వేయించి మిక్సీ చేసాను. అందులో చింతపండు వేసాను. ఒకసారి మిక్సీ చేసేవాలి. నాకున్న క్వాలిటీ ఆకుందని అలా చేశానండి. పిల్లలకి చాలా ఇష్టపడ్డారు, బాగుందమ్మా అన్నారు. నేను ఎప్పుడు చేయలేదు ఇది, ఈరోజు చేసి చూసాను, చాలా బాగుందన్నారు. అందుకే మీకు పెట్టాను. మీలో ఎంతమంది చేసుకుంటారో చెప్పండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా మెత్తగా ఆడేసుకొని ఒక చిన్న డబ్బాలో స్టోర్ చేసుకోండి. మీకు కావాలంటే ఇంకా మీ క్వాలిటీని పెట్టుకొని పెంచుకోండి, పెంచుకొని చేసుకోండి. చాలా బాగుంది. ఇందులో నెయ్యి వేసుకొని తింటే, వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. హెల్త్కి మంచిది మునగాకు అంటున్నారు కదా. నాకు ఈ కప్పుతో, నాకు ఈ కప్పులోకి వచ్చిందండి. అది తెస్తే మనం కప్పుతో ఎంత మెజర్మెంట్ వేసామో ఆకు అంతే వచ్చింది. ఇదేమో మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. Thank you. చాలా బాగుందండి ఆకు. కానీ thank you, bye. Subscribe చేయండి, లైక్ కొట్టండి.